అందరికీ నమస్కారం. ఇంకా స్టోరీలోకి వెళ్తే విరాజ్ బయటకు వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పరా అజయ్, ఏమైనా తెలిసిందా అని ఆతృతగా అడిగాడు. అజయ్ ఏం చెప్పకుండా మౌనంగా ఉండేసరికి అర్థమైంది, అందరూ చనిపోయారు కదా అని అన్నాడు విరాజ్. అయినా కూడా మౌనంగా ఉండేసరికి జస్ట్ టెల్ మీ డామెట్ అని గట్టిగా అరుస్తాడు విరాజ్. విరాజ్, నువ్వు చెప్పినట్టే వాళ్ళందరూ చనిపోయారు. అంతేకాకుండా యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళు ఎవరూ కాదు, కీర్తి ఫ్యామిలీనేరా అని అన్నాడు అజయ్. వాట్ అంటూ షాక్ అయ్యాడు విరాజ్. నిజంరా, ఆ ఏరియాలో యాక్సిడెంట్ అయిన కార్లో ఉన్నది వాళ్ళే, కారు నుజ్జు నుజ్జు అయిపోయిందిరా, మరీ దారుణంగా యాక్సిడెంట్ చేయించారు అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు అజయ్ ఇంకా చెప్పలేక. విరాజ్ కూడా ఫోన్ కట్ చేసి కొంచెం బాధపడతాడు. ఏదో ఆలోచిస్తూ మెల్లగా మెట్లెక్కుతూ ఉండగా తన రూమ్ వైపు ఎవరో వెళ్ళినట్టు అనిపించేసరికి ఏ ఎవరది అని విరాజ్ గట్టిగా అరుస్తూ వెళ్తాడు. తను వెళ్ళేసరికి అక్కడ ఎవరు ఉండరు. అంతా ఒకసారి చెక్ చేసుకొని రూమ్కి గడియ పెట్టి వెనక్కి తిరిగి చూసేసరికి బాబీ మాన్వి ఒకరినొకరు పట్టుకొని డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయారు. వాళ్ళ వైపు చూసి నవ్వుకుంటూ విరాజ్ కూడా లైట్ ఆఫ్ చేసి ఇద్దరిని పట్టుకొని పడుకుంటాడు. ఏమైంది ఇందు, ఇలా వచ్చేసావు అని అడిగింది బిందు. ఎవరిదో వాయిస్ వినిపించింది, అందుకే వచ్చేసానక్క అని అంది ఇందు. ఓ సరే, కానీ నువ్వు చక్కగా చిన్నోడికి సెట్ అయిపోవచ్చు కదా ఇందు. ఆ నేత్ర దాని మొగుడు వంక చూస్తే చాలు కాల్ చేసేలా చూస్తుంది. నా మాట విని మనం వచ్చిన పని స్మూత్గా జరిగిపోవాలి అంటే నువ్వు ప్రణవ్ని లైన్లో పెడితే నేను పెద్దోడిని లైన్లో పెడతాను. అప్పుడు ఎంచక్క మనం ఇద్దరం ఈ ఇంటికి కోడళ్ళు అయిపోతాం. అమ్మ చాలా కష్టపడి నాన్నని ఒప్పించింది మనల్ని ఇక్కడికి పంపడానికి. అప్పట్లో వస్తామంటే నాన్న వెళ్ళనివ్వలేదు, లేకపోతే ఎప్పుడో ఇంటికి కోడళ్ళం అయిపోయే వాళ్ళం. మళ్ళీ ఇన్నాళ్ళకి అవకాశం వచ్చింది, దీన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి బాగా. అందుకే నా మాట విని చిన్నోడికి ఫిక్స్ అవ్వు అని అంది బిందు. లేదక్కా, నాకు ఆ విరాజ్ కావాలి, కావాలనంటే వాళ్ళిద్దరిని విడగొట్టేసైనా సరే నేను వాడిని పెళ్లి చేసుకుంటా అంటూ అటు తిరిగి పడుకుంది. చెప్తే వినదు కదా అనుకుంటూ బిందు కూడా పడుకుంటుంది. కీర్తి వాళ్ళ రూమ్ బయట నుండి మొత్తం విని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. పొద్దున్నే మాన్వికి చెప్పేసరికి నాకు ముందు నుండే డౌట్ ఉంది కీర్తి, సడన్గా ఊడిపడ్డారేంటా అని అనుకున్నాను. వాళ్ళ పని చెప్తాను, ఎలా వచ్చారో అలానే తిరిగి వెళ్ళిపోయేలా చేస్తా అని చెప్పి విరాజ్ వాళ్ళని పంపించేశాక బాబీ కీర్తిని కార్లో ఒక ఇంటి దగ్గరికి తీసుకువెళ్తుంది మాన్వి. కీర్తి కార్ దిగుతూ ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు మాన్వి, ఎవరున్నారు ఇక్కడ అని అంది. కీర్తికి నందిని ఎవరో తెలియదు అనుకొని తన చేతిలో ఉన్న బాబీ వైపు చూస్తూ బాబీ వల్ల అమ్మ నందిని ఉంది కీర్తి ఇక్కడ అని అంది మాన్వి. నందినీనా అంటూ బెల్లం కొట్టిన రాయిలా కొయ్యబారిపోయింది కీర్తి. హా కీర్తి, బాబీ హిమ కొడుకు కాదంట, బాబీ నందిని అనే అమ్మాయి కొడుకంట అని చెప్పి విరాజ్ తనకి చెప్పిన నిజం మొత్తం చెప్పేస్తుంది. అది విన్న కీర్తి షాక్ అయిపోతుంది. నా నందిని బ్రతికే ఉందా అనుకుంటూ మాన్వి పిలుస్తున్నా వినిపించుకోకుండా లోనికి పరిగెడుతూ వాళ్ళు నందిని నందిని అంటూ అరుస్తూ అన్ని రూమ్స్ వెతుకుతూ ఉంటుంది. ఇంతలో కిచెన్లో ఉన్న సీతాలు బయటకు వచ్చి, ఏ అమ్మాయి ఎవరు కావాలి నీకు, ఇలా అడగకుండా లోపలికి వచ్చేసావేంటి, ముందు బయటికి నడు అని అంటున్న కీర్తి వినకుండా నందిని నందిని అంటూ వెతుకుతూ ఉంటుంది. కీర్తి బిహేవియర్ అనుమానంగా అనిపించి బాబీని ఎత్తుకొని ఇంట్లోకి వస్తుంది మాన్వి. సీతాలు ఇద్దరిని చూసి వీళ్ళేదో పిచ్చోళ్ళు అనుకుంటూ భయపడి విరాజ్కి ఫోన్ చేస్తుంది. విరాజ్ ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి సీతాలు, ఏంటి ఈ టైంలో ఫోన్ చేశావని అన్నాడు. సార్ ఎవరో ఇద్దరు ఆడలేడీస్ ఇంటికి వచ్చారు, ఒక ఆమెమో నందిని నందిని అంటూ అన్ని గదులు తెగ వెతికేస్తూ ఉంటే ఇంకో ఆమె చిన్న బుడ్డోడిని వేసుకొని ఇంట్లోకి వచ్చేసింది సారు, మీరు తొందరగా ఇంటికి రండి అని కంగారుగా చెప్పి ఫోన్ పెట్టేసింది సీతాలు. సీతాలు చెప్పిందంతా విని విరాజ్ కంగు తింటాడు. కొంపతీసి తింగరి మాలోకం కీర్తిని బాబీని వేసుకొని వెళ్ళిందా ఏంటి అక్కడికి, ఇది నన్ను ప్రశాంతంగా ఉండనివ్వదు దేవుడా అని తల కొట్టుకుంటూ అక్కడి నుండి కారు కేసు తీసుకొని పరిగెడుతూ నందిని ఇంటికి కారులో స్టార్ట్ అయి వేగంగా పోనిస్తాడు. కీర్తి కిందన అంతా వెతికేసి మేడపైకి వెళ్ళడానికి ట్రై చేస్తుంటే సీతాలు వెళ్ళనివ్వకుండా ఆపుతూ ఉంటుంది. కీర్తి కంగారు తడబాటు చూస్తుంటే మాన్వికేం అర్థం కాదు, ఎందుకు కీర్తి అంత ఎగ్జైట్ అయిపోతుంది అని ఆలోచిస్తూ ఉండగానే కీర్తి సీతాల నుండి తప్పించుకొని మేడ మీదికి పరిగెడుతూ వెళ్తుంది. ఇంతలో విరాజ్ ఆగమేఘాల మీద అక్కడికి వచ్చేస్తాడు. విరాజ్ని చూడగానే సీతలో జరిగింది మొత్తం చెప్తుంది. నువ్వు వెళ్ళు నేను చూసుకుంటా అని చెప్పి మాన్వి వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. మాన్వి విరాజ్ని చూడగానే గుటకలు మింగుతూ ఉంటుంది. ఎందుకు తీసుకొచ్చావు వాళ్ళని ఇక్కడికి అని మాన్వి వైపు సూటిగా చూస్తూ అన్నాడు. అది అది అంటూ నీళ్లు నములుతూ ఉంటుంది. విరాజ్కి కోపం తారస్థాయికి చేరిపోయి, అసలు ఎవరు రమ్మన్నారు నిన్ను, నువ్వు రావడమే కాకుండా కీర్తి బాబీలను కూడా వెంట పెట్టుకొని వచ్చావు, అసలు ఎందుకు వచ్చావు అని అడిగితే సమాధానం చెప్పవు, ఏమనుకుంటున్నావు నీ గురించి నువ్వు హా అంటూ గట్టిగా అరిచాడు విరాజ్. మాన్వి మౌనంగా తలదించుకొని నిలబడుతుంది. బాబీకి ఏం అర్థం కాక చేతిలో ఉన్న బొమ్మతో ఆడుకుంటూ ఉంటాడు. అసలు నిన్ను కాదే, అడగగానే నీకు చెప్పినందుకు నాకు బుద్ధి తక్కువ, నిన్నని ఏం ప్రయోజనం అని విరాజ్ చిరాగ్గా అనేసరికి, ఏంటి ఓవర్ చేస్తున్నావు, నాకేమంత సరదాగా లేదు ఇక్కడికి రావడానికి, ఓకే ఏదో మొన్న ఒక సినిమాలో చూశాను, కోమాలో ఉన్న పేషెంట్ దగ్గర వాళ్ళకి దూరమైన వాళ్ళని ఉంచితే వాళ్ళు తొందరగా కోలుకుంటారు అని నాకు అనిపించి ట్రై చేద్దామని వచ్చా. What are you serious, ఇలా కూడా ఉంటుందా? నువ్వు నీ సినిమా నాలెడ్జ్ని ఇక్కడ ఉపయోగించకు, ముందే చెప్తున్నా అని సీరియస్గా అన్నాడు. చేస్తాను, ట్రై చేస్తే తప్పేంటి అసలు, ఏ రాయిలో ఏ దేవుడు ఉన్నాడో అని అంది మాన్వి. ఇప్పుడు బాబీని తీసుకువెళ్ళి నందినికి ట్రీట్మెంట్ చేస్తావా ఏంటి, చంపేస్తాను అలా చేసావంటే, ఏమైనా జరగరానిది జరిగితే అంటూ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అలా ఏం జరగదు, జరిగితే నాది పూచి ఓకేనా అని అంది మాన్వి. మాన్వి నాకు కోపం తెప్పించకు, నాకు కానీ కోపం వస్తే వేరేలా ఉంటుంది అని వేలు చూపిస్తూ అన్నాడు విరాజ్. ఏంటి నీకు కోపం ప్రత్యేకంగా తెప్పించాలా, ఎప్పుడు ముక్కు మీద కోపం పెట్టుకొని తిరుగుతూ ఉంటావు అని నొసలు చిట్లిస్తూ అంది.
అంటే ఏంటి, నేను కోపిష్టి అని ఫీలింగా అని ఉరిమి చూస్తూ అన్నాడు విరాజ్. అవును, అందులో డౌట్ ఏముంది, అయినా నీతో మాట్లాడి టైం వేస్ట్ అనుకుంటూ చిరాగ్గా ముఖం పెట్టి మేడ పైకి వెళ్తూ ఉంటుంది. పైన కీర్తి ఎలా ఉందో ఏంటో, ఇది కానీ ఇప్పుడు పైకి వెళ్తే లేనిపోని అనుమానాలు తెచ్చుకొని బ్రెయిన్ పాడు చేసుకుంటుంది అని ఆలోచిస్తూ మాన్వి ఆగు అని పిలుస్తాడు. మాన్వి ఆగకుండా మెట్లెక్కబోతుంటే తన చేయి పట్టుకొని ఆపి, చెప్తుంది నీకే, ముందు నా ఫ్రెండు ఒక డాక్టర్, వాడిని రమ్మని చెప్తా, అప్పుడు నువ్వు నీ ఈ సినిమా ట్రీట్మెంట్ స్టార్ట్ చేద్దువు అంటూ సీతాలుని మాన్విని ఆ గదిలోకి తీసుకెళ్ళమని సైగ చేసేసరికి రండమ్మగారు అని అంటూ గదిలోకి తీసుకువెళ్తుంది. మాన్వి గదిలోకి వెళ్ళిపోగానే విరాజ్ వీర్కి ఫోన్ చేసి అర్జెంటుగా అక్కడికి రమ్మని చెప్పి పైన కీర్తి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. తను మెట్లెక్కుతూ ఉంటే కీర్తి ఏడుపు వినిపిస్తూ ఉంటుంది. విరాజ్ ఒకసారి గట్టిగా ఊపిరి పీల్చుకొని లోపలికి వెళ్ళి చూసేసరికి కీర్తి నందినిని లేపడానికి ట్రై చేస్తూ ఉంటుంది. నందిని లే నందిని, నేను అభిని వచ్చాను, ప్లీజ్ ఒక్కసారి లేచి నాతో మాట్లాడవే అంటూ బోరున ఏడుస్తూ ఉంటుంది. విరాజ్ ఆ మాటలు వింటూ లోన్కి వచ్చేసరికి కీర్తి పరుగున తన దగ్గరికి వెళ్ళి, విరాజ్ నాతో ఎందుకు చెప్పలేదు నందిని బ్రతికే ఉందన్న విషయం ఎందుకు చెప్పలేదు విరాజ్? చూడు నాతో మాట్లాడకుండా ఎలా పడుకొని ఉందో, నువ్వైనా చెప్పు తనకి నాతో మాట్లాడమని చెప్పు విరాజ్ అంటూ విరాజ్ని చుట్టేస్తూ బోరున ఏడుస్తూ ఉంటుంది. విరాజ్ కీర్తి తల నిమురుతూ, ఇందుకే చెప్పలేదు కీర్తి, చెప్తే మీరంతా బాధపడతారు. నందిని పరిస్థితి చూసి తను పూర్తిగా కోలుకున్నాక నీకు అన్నయ్యకి సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నాను అని అన్నాడు. కీర్తి బెడ్పై నందు చలనం లేకుండా పడుకొని ఉండటం చూసి తను నందు కలిసి ఉన్నప్పుడు ఎంత సందడిగా ఉండేదో తలుచుకుంటూ వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. విరాజ్కి కీర్తి బాధ చూస్తుంటే మనసు చలించిపోతుంది. నందినికి ఇలా అయింది అని తెలిసేసరికి ఇంతలా ఏడుస్తూ ఉంటే ఇక తను ప్రాణంగా భావించే తన ఫ్యామిలీ హత్య చేయబడ్డారు అని తెలిస్తే తన మనసు తట్టుకోగలదా? ఇప్పటికీ ఎన్ని కష్టాలు అనుభవించింది. చిన్న వయసులో తనకేమీ కాని ఒక అమ్మాయిని తన సొంత మనిషిలా చూసుకుంటూ తన మంచి కోసం తాపత్రయపడే ఇలాంటి అమ్మాయిని ఇంకా బాధ పెట్టలేను. కీర్తి ఫ్యామిలీకి జరిగిన అన్యాయానికి నేను తన తరపున ప్రతీకారం తీర్చుకుంటాను, తప్పకుండా తీర్చుకుంటాను అని మనసులో అనుకుంటూ తనని ఓదార్చుతూ ఉంటాడు. ఇంతలో వీర్ అక్కడికి వచ్చి విరాజ్ అని పిలుస్తాడు. వీర్ రావటం గమనించి కీర్తి అటు తిరిగి కళ్ళు తుడుచుకుంటూ ఉంటుంది. రారా వీర్, తన హెల్త్ ఎలా ఉందో ఒకసారి చెక్ చేయని అన్నాడు. వీర్ కొద్దిసేపు చెక్ చేసి అలానే ఉందిరా, ఇంప్రూవ్మెంట్ చాలా తక్కువగా ఉంది అని అన్నాడు. విరాజ్ తనకి నందినికి జరిగిన అన్ని విషయాలు చెప్పి మాన్వి చెప్పింది కూడా చెప్తాడు. మామ సూపర్ రా, అసలు నిజంగానే అలా చేస్తే తనకి నయం కావచ్చు, ఎందుకంటే పేషెంట్కి తన లైఫ్ మీద హోప్ కలిగిస్తే తను తప్పకుండా రెస్పాండ్ అవ్వచ్చు అని అన్నాడు వీర్.
విరాజ్ ఏదో ఆలోచిస్తూ కీర్తి వైపు తిరిగి, చూడు కీర్తి, నువ్వు మాన్వి హెల్త్ కండిషన్ దృష్టిలో పెట్టుకొని తనకి అనుమానం వచ్చేలా ప్రవర్తించకు. ఆల్రెడీ తనకి నీ మీద డౌట్ వచ్చింది, కొంచెం కవర్ చెయ్యి అని అనేసరికి సరే అంటూ తలూపుతుంది కీర్తి. విరాజ్ కిందికి వెళ్ళి బాబీని ఎత్తుకొని మాన్విని వెంటబెట్టుకొని మేడపైన గదిలోకి వచ్చాడు. మాన్వి కీర్తి దగ్గరికి వెళ్ళి, ఏంటి కీర్తి అలా ఏడుస్తూ వెళ్ళిపోయావు, నీకు తెలుసా ఈ నందిని ఎవరో అని అడిగింది. లేదు లేదు మాన్వి, నువ్వు తన గురించి చెప్పాక చాలా బాధగా అనిపించింది. నా ఫ్రెండ్ ఒక అమ్మాయికి కూడా ఇలాంటి సిచ్యువేషనే జరిగింది. తను గుర్తొచ్చేసరికి కొంచెం ఎమోషనల్ అయిపోయానంతే అని అన్నది కీర్తి. అవునా, సరేలే, నేను ఇంకా ఈ అమ్మాయి నీకు తెలిసేమో అని అనుకున్నాను, కానీ పాపం కదా అంటూ బెడ్ మీద పడుకున్న నందిని వైపు చూస్తూ అంది. మాన్వి అలా అనేసరికి కీర్తి కూడా చూస్తూ ఉంటుంది. విరాజ్ చేతిలో ఉన్న బాబీ నందిని వైపు చూస్తూ ఉంటాడు. విరాజ్ బాబీని కిందికి దించుతూ తన చేతిలో ఉన్న బొమ్మని నందిని పక్కన పడేస్తాడు. బాబీని కూడా మెల్లగా తీసుకువెళ్ళి నందిని పక్కన వేస్తాడు. నలుగురు ఏం జరుగుతుందో అని చాలా ఆసక్తికరంగా చూస్తూ ఉంటారు. బాబీ ఆడుకుంటూ ఆడుకుంటూ నందిని వైపు చూసి తన చేతులతో నందిని ముఖం మీద తడుతూ హా వా పా మా మా అంటూ సౌండ్ చేస్తూ ఉంటాడు. చాలాసేపు అలా ఆడుతూ ఉన్నా కూడా నందినిలో ఎలాంటి చలనం లేదు. వీర్ నందినికి తగిలించిన మిషన్లో ఎలాంటి రెస్పాండ్ చూపించడం లేదు. ఇది వర్కౌట్ అవ్వలేదు అనుకొని నలుగురు డిసప్పాయింట్ అవుతూ ఉండగా సడన్గా వీరికి ఒక ఐడియా స్ట్రైక్ అవుతుంది. వెంటనే బాబీ దగ్గరికి వెళ్ళి విరాజ్ వాళ్ళ వైపు చూస్తూ ముగ్గురు ఏమనుకోవద్దే అని అంటూ బాబీ భుజం మీద గట్టిగా గిచ్చుతాడు. ఇంకేముంది, దెబ్బకి బాబీ ఇల్లు దద్దరిల్లేలా ఏడుపు లంకించుకుంటాడు. విరాజ్, మాన్వి, కీర్తి బాబీ అలా ఏడ్చేసరికి వీర్ వైపు గుడ్లుర్మి చూస్తూ ఉంటే హిహి అంటూ పల్లికలిస్తూ నవ్వుతూ ఉంటాడు వీర్. బాబీ ఏడుపు చూసి మాన్వి వాటిని తీసుకుందామని ముందుకు వెళ్తుంటే ఒక్క నిమిషం అంటూ ఆపేస్తాడు వీర్. ఏంటా అంటూ ముగ్గురు వీర్ వైపు చూసేసరికి వీర్ మిషన్ వైపు చూపిస్తాడు. మిషన్లో రెస్పాన్స్ కనిపిస్తూ ఉంటుంది, అది కూడా చాలా ఎక్కువ. ముగ్గురు వెంటనే తిరిగి బాబీ వైపు చూస్తారు. బాబీ ఏడుస్తూ ఉంటే ఆ శబ్దం నందిని చెవుల్లోకి వెళ్ళి మెదడుకి చేరుతూ ఉంటుంది. వాడు పుట్టినప్పుడు వాడి ఏడుపు వింటూనే నందిని స్పృహ కోల్పోయింది. మళ్ళీ వాడి ఏడుపు వినేసరికి తన మెదడులో నాడులన్నీ మళ్ళీ పనిచేయడం మొదలయ్యింది. నందినిలో కదలికలు వస్తూ ఉంటాయి. కానీ బాబీ మరీ గుక్కపెట్టి ఏడుస్తూ ఉండేసరికి మాన్వికి మనసొప్పక పరిగెడుతూ వెళ్ళి వాటిని తీసుకొని ఊరుకోబెడుతూ కిందకి తీసుకువెళ్ళిపోయి పాలు పడుతూ ఉంటుంది. అప్పటికి కానీ వాడు ఏడుపు ఆపడు. వీర్ తనని ఆగమని చెప్తుంటే విరాజ్ వద్దు అన్నట్టు సైగ చేసేసరికి వీర్ కూడా ఏమనకుండా వదిలేస్తాడు. ఏమైంది వీర్, నందిని పరిస్థితి మెరుగుపడిందా ఏమైనా అని అనేసరికి విరాజ్, ఇది నిజంగా మిరాకిల్ తెలుసా, అసలు ఎక్కడ చూడు తన బ్రెయిన్లో ఫంక్షన్స్ స్టార్ట్ అయ్యాయి, తను చాలా తొందరగా కోలుకోవచ్చు.
వచ్చు ఏంటి, కోలుకుంటుంది కూడా, రేపు ఒకసారి తనని తీసుకొని హాస్పిటల్కి రా విరాజ్, అన్ని టెస్టులు చేయిద్దామని అన్నాడు. విరాజ్ కూడా సరే అని చెప్పేసరికి సరే బాయ్రా అంటూ వెళ్ళిపోతాడు వీర్. కీర్తి కూడా నందిని వైపే చూస్తూ బాధపడుతూ ఉంటుంది. విరాజ్ తన భుజం మీద చేయి వేసి ఏం కాదు అన్నట్టు కళ్ళతో సైగ చేసి అక్కడి నుండి కిందికి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళేసరికి మాన్వి తన ఒడిలో పడుకున్న బాబీ వైపు చూస్తూ వాడి భుజం ఎర్రగా అయిపోయిన దగ్గర మెల్లగా రుద్దుతూ ఉంటుంది. అది చూసిన విరాజ్కి కూడా బాధగా అనిపించి మాన్విని తీసుకొని రమ్మని చెప్పి బయట కార్ దగ్గరికి వెళ్ళిపోతాడు. డ్రైవర్ని వెళ్ళిపోమని చెప్పి తన కార్ని ఇంటి ముందు పెడతాడు. మాన్వి కీర్తి కార్లో కూర్చోగానే తను డ్రైవ్ చేస్తూ ఉంటాడు. విరాజ్ అద్దంలో నుండి మాన్వి వైపు చూస్తున్నా కూడా మాన్వి విరాజ్ వైపు అస్సలు చూడదు. విరాజ్ వాళ్ళని ఇంటి దగ్గర డ్రాప్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. నందిని కోసమే ఆలోచిస్తూ ఉంటారు మాన్వి, కీర్తి. బిందు ఇందు మాత్రం ఇంట్లో వాళ్ళని బుట్టలో వేసుకొని ఆ ఇంటికి కోడలు అయిపోవాలని అనుకుంటూ ఏవేవో ప్లాన్స్ వేస్తూ ఉంటారు. విరాజ్ కీర్తి కలిసి నందినిని తీసుకొని వీర్ వర్క్ చేస్తున్న హాస్పిటల్కి వెళ్తారు. చరణ్ కూడా ఒక ముసలి తాతకి యాక్సిడెంట్ చేసి అతన్ని కూడా తీసుకొని దగ్గరలో ఏదైనా హాస్పిటల్ ఉంటే వెళ్దామని కార్ని ముందుకు పోనిస్తాడు. విరాజ్ వాళ్ళు నందినిని తీసుకొని వెళ్ళగానే వీర్ తనని లోన్కి తీసుకొని వెళ్ళి ఏవేవో టెస్టులు చేస్తూ ఉంటాడు. చరణ్ కూడా అనుకోకుండా వీళ్ళున్న హాస్పిటల్కే వస్తాడు. ఆ ముసలి తాతను చేత్తో ఎత్తుకొని లోపలికి తీసుకొని వెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పిస్తాడు. టెన్షన్ ఏం లేదు, బీపీ డౌన్ అయిపోవడం వల్ల కళ్ళు తిరిగి పడిపోయారు అని చెప్పి ఇంజెక్షన్ ఇస్తారు. ఆ ముసలాయన కాసేపటికి లేచి కూర్చోగానే చరణ్ ఆయనకి తన పర్స్లో డబ్బులు తీసి ఇచ్చి జాగ్రత్తగా ఇంటికి వెళ్ళమని, ఏమైనా తినమని చెప్పి పంపిస్తాడు. తర్వాత తను కూడా ఆఫీస్కి వెళ్ళాలని బయటకొచ్చి కార్ రిటర్న్ తీస్తుండగా హాస్పిటల్ పై ఫ్లోర్లో కీర్తి ఫోన్ మాట్లాడుతూ కనిపిస్తుంది చరణ్కి. ఇదేంటి కీర్తి ఇక్కడ ఉంది, ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్నా ఏంటి అని అనుకుంటూ కంగారుగా కార్ మళ్ళీ పార్క్ చేసి పైకి వెళ్తాడు. కీర్తి ఫోన్ మాట్లాడుతుండగా ఎవరో వెనుక నుండి పిలిచేసరికి నేను మళ్ళీ కాల్ చేస్తా అని చెప్పి చెప్పు విరాజ్ అంటూ వెనక్కి తిరిగి చూసేసరికి ఎదురుగా చరణ్ ఉంటాడు. కీర్తి చరణ్ని చూడగానే బిగుసుకుపోతుంది. ఏంటి కీర్తి ఇక్కడున్నావు, ఏమైంది నీకు, అంతా ఓకేనా అని కంగారుగా అడుగుతాడు. కీర్తికి ఏం చెప్పాలో అర్థం కాలేదు కాసేపు. వెంటనే ఏదో తట్టి నాకేమవుతుంది, ఏం కాలేదు, జస్ట్ నా ఫ్రెండ్ ఒకరికి హెల్త్ బాగాలేదంటే చూద్దామని వచ్చా అని కొంచెం తడబడుతూ అంటుంది. అవునా, సరే పద అయితే నేను ఇంటి దగ్గర డ్రాప్ చేసి నేను ఆఫీస్కి వెళ్తా అని అన్నాడు చరణ్. అయ్యో చరణ్ పర్లేదు, నా ఫ్రెండ్ ఒకరు వస్తా అన్నారు, వాళ్ళని కలిసి నేను ఇంటికి వెళ్తా, నువ్వు ఆఫీస్కి వెళ్ళు అని కంగారు పడుతూ అంది విరాజ్ ఎక్కడ బయటికి వచ్చేస్తాడో అని. Are you sure Keerthi? Yeah I'm fine అని నవ్వుతూ అనేసరికి సరే అనుకుంటూ చరణ్ 2 అడుగులు ముందుకు వేస్తాడో లేదో కీర్తి బయట ఫోన్ మాట్లాడి వస్తా అని ఎంతసేపు ఉండిపోయావేంటి అంటూ విరాజ్ వస్తాడు. కీర్తి సైగ చేస్తున్నా వినిపించుకోకుండా కోపంగా అరుస్తూ ఉంటాడు. కీర్తి తల పట్టుకొని విరాజ్ వెనుక వైపు చూస్తూ ఉంటుంది. నేను ఇక్కడ మాట్లాడుతుంటే నువ్వు వెనుక చూస్తావేంటి, వెనుక ఏముంది అనుకుంటూ విరాజ్ వెనక్కి తిరగగానే చరణ్ తన వైపే సీరియస్గా చూస్తూ ఉంటాడు.
ఆ అన్నయ్య నువ్వేంటిక్కడ అని తడబడుతూ అన్నాడు. చరణ్ ఏం మాట్లాడకుండా వాళ్ళిద్దరి వైపే సిఐడి ఆఫీసర్లా లుక్ ఇస్తూ, ఏంటి కీర్తి నీ ఫ్రెండ్ తినేనా అని అన్నాడు. కాదు చరణ్, విరాజ్ కూడా ఇక్కడ ఒక పేషెంట్కి చూడ్డానికి వచ్చాడంట. ఇందాక కనిపిస్తే పలకరించి ఇటుగా వచ్చేసా, మళ్ళీ ఇప్పుడు వచ్చాడు, అంతేగా విరాజ్ అంటూ విరాజ్ వైపు చూసేసరికి హా హా అంతేగా అంతేగా అని అన్నాడు విరాజ్. చరణ్కి అనుమానంగా అనిపిస్తూ ఉంటే, నిజం చెప్పండి, ఎవరికైనా ఏమైనా అయినదా ఇంట్లో? సుమా అత్తయ్య, మాన్వి, బాబీ, పర్లేదు చెప్పండి, నేను ఇంతకంటే చాలా పెద్ద విషయాలే తట్టుకున్నాను, ఇదేం పెద్ద విషయం కాదు అంటుండగా వీరక్కడికి వచ్చి చరణ్ని గమనించకుండా, విరాజ్ ఇక్కడేం చేస్తున్నారు, నందిని రిపోర్ట్స్ వచ్చేసాయి పదండి అని అంటాడు. కీర్తి విరాజ్ తల కొట్టుకుంటూ చరణ్ వైపు చూసేసరికి చరణ్ అప్పటికే షాక్లోకి వెళ్ళిపోయాడు. ఏంట్రా ఏం మాట్లాడరేంటి అని వీర్ రిపోర్ట్స్ చూస్తూ అంటుంటే, నందిని రిపోర్ట్స్నా అంటే నందిని బ్రతికే ఉందా అని మెల్లగా అన్నాడు చరణ్. హా బ్రతికే ఉందిగా, అయినా ఏంటి తెలియనట్టు అడుగుతావేంటి అంటూ ఆగి అది విరాజ్ గొంతు కాదని అర్థమై టక్కున వెనక్కి తిరుగుతాడు. చరణ్ కోపంగా వీర్ వైపు చూస్తూ గట్టిగా తన భుజాలు పట్టుకొని కుదిపేస్తూ, నందిని బ్రతికే ఉందా, నా నందిని బ్రతికే ఉందా, ఎక్కడుంది, ఎక్కడా అంటూ గట్టిగా అరుస్తూ ఉంటాడు. చరణ్ కోపాన్ని చూస్తూ వీర్ బెదిరిపోయి కంగారులో థర్డ్ ఫ్లోర్లో ఉంది అని ఇంకా రూమ్ నెంబర్ చెప్తుండగానే చరణ్ అక్కడి నుండి పరుగున కిందికి వెళ్తూ ఉంటాడు. విరాజ్, కీర్తి వీర్ వైపు కోపంగా చూస్తూ నాలుగు కుమ్మేసి వాళ్ళు కూడా చరణ్ వెనకాలే పరిగెడుతూ వెళ్తారు. చరణ్ థర్డ్ ఫ్లోర్కి అయితే వెళ్తాడు, కానీ అక్కడ చాలా రూమ్స్ ఉంటాయి. నందిని నందిని అంటూ ఒక్కో రూమ్ చెక్ చేస్తూ ఉంటాడు. చరణ్ అయితే లిఫ్ట్లోకి కిందికి దిగిపోయాడు, కానీ విరణ్ వాళ్ళు వెళ్ళేసరికి లిఫ్ట్ ఖాళీగా లేక వాళ్ళు మెట్ల మీద నుండి దిగుతూ ఉంటారు. చరణ్ నందిని నందిని అని పిలవడం రూమ్లో ఉన్న నందిని చెవులకి వినిపిస్తూ ఉంటుంది. ఆ గొంతు వింటుంటే తన మెదడులో రామ్ జ్ఞాపకాలన్నీ మెదులుతూ ఉంటాయి. అలా మెదులుతూ ఉంటుంటే నందిని కంటి కొసల నుంచి కన్నీరు కిందకి జారుతూ చెవులని తాకుతూ ఉంటుంది. అదే గొంతు, ఆ గొంతులో తన జీవితానికి సరిపడా ప్రేమ దొరికిందని సంబరపడిపోయింది. రామ్ ప్రేమగా నందిని అని పిలిచినప్పుడు తనకంటూ ఈ లోకంలో ఒకరున్నారు, నేను అనాథను కాను అని భావన తన మనసులో బలంగా నాటుకుపోయింది. ఒకప్పుడు ఆ గొంతు వినాలని తహతహలాడుతూ వెళ్ళి తను ఇలా జీవోత్సవంలా అయిపోయింది. ఇప్పుడు అదే గొంతు తనను మళ్ళీ అంతే ప్రేమగా పిలుస్తూ ఉంటే తనలో ఉన్న శక్తినంతా కూడా తీసుకొని ఈసారి మాత్రం నిన్ను కలుస్తాను రామ్ అంటూ లేవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. తనలోని కదలికని గమనించిన నర్స్ కంగారు పడుతూ డాక్టర్ డాక్టర్ అంటూ బయటికి పరిగెడుతూ వెళ్తుంది. చరణ్ ఆ నర్స్ అలా పరిగెత్తడం చూసి ఎందుకో ఆ రూమ్ వైపు అడుగులు వేస్తూ ఉంటాడు. చరణ్ పిలుపు ఆగిపోగానే నందిని మళ్ళీ కదలకుండా ఉండిపోతుంది. మెల్లగా డోర్ తీసుకొని ఆ గదిలోకి వెళ్ళి ఎదురుగా బెడ్పై కదలకుండా ఉన్న నందినిని చూడగానే చరణ్ షాక్ అయి నందిని అంటూ పరిగెడుతూ వెళ్ళి తనని చుట్టేసి ముఖం నిండా ముద్దులు పెట్టేస్తూ ఉంటాడు. నందిని నందిని అని గట్టి గట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఉంటాడు. తన ఎమోషన్ని కంట్రోల్ చేసుకోలేక నందినిని ఆ స్థితిలో చూడలేక ప్రాణం పోతూ ఉంటుంది చరణ్కి. విరాజ్ డోర్ దగ్గరకు వచ్చేసరికి చరణ్ వాయిస్ విని ఇక నిజం తెలిసిపోయింది అని అక్కడే ఆగిపోతాడు. కీర్తి కూడా లోపల చరణ్ నందినిని పట్టుకొని ఏడుస్తూ ఉంటే తనకి కూడా ఏడుపు వచ్చేస్తూ ఉంటుంది. కాసేపటికి చరణ్ గుండెల మీద ఉన్న నందిని తన హృదయ స్పందన వింటూ రా రామ్ అని చిన్నగా అంది. చరణ్ టక్కున నందిని ముఖాన్ని చేతిలోకి తీసుకొని చూస్తూ ఉంటాడు. బయట ఉన్న విరాజ్, కీర్తి కూడా మాట వినగానే వెంటనే లోపలికొస్తారు. నందినికి స్పృహలోకి వచ్చి తన ఎదురుగా ఉన్న తన రామ్నే చూస్తూ ఉంటుంది. నందిని నందిని నువ్వు లేచావా, my God అనుకుంటూ తనని ముద్దుల వర్షంలో ముంచెత్తేస్తూ ఉంటాడు. నందిని కూడా రామ్ అంటూ చరణ్ ఒడిలో వాలిపోతూ నా కోసం వచ్చావా రామ్, నాకు తెలుసు నువ్వు వస్తావని, నాకు తెలుసు రామ్ అంటూ తను కూడా చరణ్కి ముద్దు పెడుతూ రామ్ మన బేబీ అంటూ పొట్టని తడుముకుంటూ ఆగిపోతుంది. చరణ్ విరాజ్కి అర్థమవుతుంది తన బేబీ చచ్చిపోయింది అని అనుకుంటుంది అని. చరణ్ వెంటనే నందినిని గట్టిగా హత్తుకొని మన బేబీ బ్రతికే ఉందిరా, మనకి బాబు పుట్టాడు, బ్రతికే ఉన్నాడు అని అనగానే నందిని ఏడుస్తూ నిజంగా ఉన్నాడా లేక అబద్ధం చెప్తున్నావా, నిజం చెప్పు రామ్, మనకి బాబు పుట్టాడా అని మెరిసే కళ్ళతో అంది. నీ మీదొట్టురా, నిజంగా మనకి బాబు పుట్టాడు, కావాలంటే నీ ఎదురుగా ఉన్న అభిని అడుగు అని అనేసరికి నందిని తల తిప్పి ఎదురుగా ఉన్న అభిని చూస్తుంది. అభి అంటూ ఆనందంగా పిలిచేసరికి కీర్తి పరిగెడుతూ వెళ్ళి నందినిని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. చరణ్, నందిని, అభి ముగ్గురు ఒకరిని ఒకరు పట్టుకొని ఏడుస్తూ ఉంటారు. ముగ్గురు అంత బాగా క్లోజ్. విరాజ్ దూరం నుండి వాళ్ళని చూస్తూ సంతోషిస్తాడు. తనెవరో తెలియక ముందు నుండి కూడా విరాజ్ తను కోలుకోవాలని ఎంతగానో పరితపించేవాడు. ఇప్పుడు తన కళ్ళ ముందు ఆమె లేచి నవ్వుతూ మాట్లాడడం చూస్తుంటే అంతా కలలా అనిపిస్తూ ఉంటుంది. ఇంతలో హాస్పిటల్ హెడ్ డాక్టర్ ఇంకా వీర్ కలిసి అక్కడికి వస్తారు. నందినిని చెక్ చేసి now she perfectly all right mister Viraj, మీరిన్నాళ్ళు ఆమె లేవాలని చాలా ఖర్చు చేసి ట్రీట్మెంట్ చేయించారు, దాని ఫలితం ఇప్పుడు లభించింది. ఎవరో తెలియని ఒక అమ్మాయి కోసం మీరింత చేసినందుకు ఒక డాక్టర్గా మిమ్మల్ని అభినందిస్తున్నాను. Really proud of you my boy అంటూ ఆ డాక్టర్ విరాజ్ని హక్ చేసుకొని భుజం తట్టి వెళ్ళిపోతాడు. వీరు కూడా విరాజ్ని హ్యాక్ చేసుకొని తనని ఎక్కువ స్ట్రెస్కి గురి చేయటం కానీ ఏదైనా బాధపడే విషయం మళ్ళీ గుర్తు చేయటం కానీ వెంటనే చేయొద్దు, కొద్దిగా ఆగి నిదానంగా అడగండి ఓకేనా అని చెప్పి వెళ్ళిపోతాడు వీర్. నందిని అభితో మాట్లాడుతూ ఉంటే చరణ్ వెనుకనే ఉన్న విరాజ్ని గట్టిగా హత్తుకుంటూ నువ్వు నా తమ్ముడిగా పుట్టడం నా అదృష్టం విరాజ్, నిజంగా నువ్వే లేకపోతే నందినిని అసలు లైఫ్లో మళ్ళీ చూస్తాను అనే ఆశ కూడా వదిలేసుకున్నాను.
నందిని మళ్ళీ నాకు దక్కింది అంటే అది నీ వల్లేరా అని అన్నాడు. విరాజ్ కూడా హగ్ చేసుకొని చరణ్ని ఓదార్చుతూ ఉంటాడు. నందిని ఇద్దరిని చూస్తూ తనెవరు అభి అని అడిగింది. అభి నవ్వుతూ తను విరాజ్, రామ్ తమ్ముడు, నిన్ను కాపాడింది కూడా తనే అంటుంది అభి. నందిని వెంటనే విరాజ్ దగ్గరికి మెల్లగా లేచి వెళ్ళి thank you so much Viraj, నువ్వే లేకపోతే నా రామ్ దగ్గరికి మళ్ళీ నేను చేరుకునే దాన్ని కాదు అంటూ విరాజ్ చేతులు పట్టుకొని తన తల అంచి ఏడుస్తూ ఉంటుంది. అయ్యో అలాంటిదేం లేదు నందిని, ఒక మనిషిగా నా బాధ్యత నేను నిర్వర్తించానంతే, నువ్వు తొందరగా ఇంకా కోలుకోవాలి సరేనా అని నవ్వుతూ అంటాడు. తప్పకుండా విరాజ్, నా రామ్ నా బాబు నా వెంటే ఉంటే అది నాకు మెడిసిన్ అంటూ చరణ్ భుజంపై తల వాల్చి ఇంతకీ నా బాబు ఎక్కడా, వాడిని నేను చూడాలి అని ఆనందంగా అడిగేసరికి చరణ్ హాస్పిటల్కి వద్దు, మనం ఇంటికి వెళ్ళాక నీకు డైరెక్ట్గా చూపిస్తా, ఇకపై వాడు నీతోనే ఉంటాడు ఓకేనా అని అంటాడు. అది కూడా నిజమే, హాస్పిటల్కి ఎందుకులే అని అనుకుంటూ సరే అని తలూపుతుంది. సరే అన్నయ్య, నువ్వు కీర్తి నందిని దగ్గరే ఉండండి, నేను ఆఫీస్కి వెళ్తానని చెప్పి అక్కడ నుండి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. మరి తరువాత ఏమవుతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అండ్ స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.